ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నరసింహ స్వామినే నమః. Navata Bhakti TV శ్రోతలకు స్వాగతం. అలాగే narasimha shatakam నుంచి రోజుకో పద్యం చొప్పున ఈరోజు 8వ పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈ పద్యములో శతకకర్త అయినటువంటి శేషప్ప కవి భక్తిహీనుడైనటువంటి మందబుద్ధుడైనటువంటి వాడి గురించి మనకు ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నటువంటి సాహిత్యం. ఇప్పుడు 8వ పద్యాన్ని చెప్పుకుందాం. శ్రవణ రంధ్రములనే సత్కథలు పాడంగా లేశమానందంబు లేనివాడు, పుణ్యవంతులు నిన్ను పూజ చేయగ చూచి భావమందుత్సాహపడని వాడు, భక్తవర్యులు నీ ప్రభావము పొగడంగా తత్పరత్వము లేక తలగువాడు, తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు. స్వామి, వసుధలో నెల్ల వ్యర్థుడు వాడయగును మరియు చెడుగాక ఎప్పుడు మోహము నుండి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, నీ కథలు విని సంతోషించని వాడు, మంచివారు నిన్ను పూజించగా చూచి ఆనందించని వాడు, భక్తులు నీ గొప్పతనము పొగడగా పారవశ్యము లేక తొలగిపోవువాడు. స్వామి, ఆత్మయందు నిన్ను గూర్చి స్మరణ చేయక జీవితమంతయు వృధాగా గడుపువాడు, ఈ భూమిలో ప్రయోజనము లేనివాడై ఎల్లప్పుడూ మోహము నుండి పాడైపోవును. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. స్వస్తి.